కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి నమస్సులు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పెద్దలందరూ ఉన్నారు. ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన వారు శేష శయనారెడ్డి గారు. ఈ పేరు భలే గొప్పగా అనిపించింది. చాలా మంది ఏంటంటే సార్ ఏమనుకోవద్దు sir, with due of and respects all, ఎందుకంటే మనం జనరల్ గా విష్ణుమూర్తి పెట్టుకుంటాము, కృష్ణుడు పెట్టుకుంటాము, ఇంకా కృష్ణ, బాలకృష్ణ, రామకృష్ణ, ఇంకా ఇంకా కృష్ణ కాంబినేషన్ తో చాలా, విష్ణు కాంబినేషన్ తో కూడా.
ఆ తర్వాత ఆ త్రివేణి సంగమాన్ని పాట పాడిన గాయకుణ్ణి, నటుణ్ణి, రచయితని ఉప్పేటగా కలుపుతూ చెప్పినటువంటి విషయం అది ఎంతో ఇది ఆయనకు సంబంధించిన రంగం కాకుండా ఆయన అందులోకి వెళ్ళి మాలాంటి వాళ్ళని గుర్తించి ఆ విషయాన్ని చెప్పడం అనేది గొప్ప విషయం సార్. నమస్కారం. శ్రీ ఎస్వి రామారావు గారు చాలా కాలంగా తెలుసు. మేము ఆయన్ని నడుస్తున్న సినీ విజ్ఞాన సర్వస్వ పుస్తకంలాగా భావిస్తున్నాం. Is a walking book like a విజ్ఞాన సర్వస్వం అన్నమాట. ఆయన మనం ఏ క్షణంలో అర్ధరాత్రి ఏ క్షణంలో పన్నెండు గంటల తర్వాత కూడా ఆయన నిద్ర లేపి, సార్ మురళీకృష్ణ సినిమాలో ఫలానా దగ్గర ఏంటి అనగానే టపటపా చెప్పేసి అది రాసింది ఆయన, పాడింది ఆయన, అక్కడ యాక్టింగ్ ఇదైంది. ఆ యాక్టింగ్ చేసే సమయంలో ఈ సంఘటన జరిగింది కూడా చెప్తారు ఆయన. అంతటి విజ్ఞానం ఇప్పుడున్న వాళ్ళలో ఎవరు లేదు, ఎవరికి లేదు. మాకు ఒక పెద్ద దిక్కు ఆయన. వారికి నమస్కారం. నేను అవార్డు గ్రహీతను కాబట్టి ఎక్కువగా ఎక్కువగా నేను వాళ్ళు మాట్లాడడం కన్నా ధన్యవాదాలు ఫస్ట్ చెప్పాలి. ఆత్రేయ అవార్డు రావడం ఒక ఎత్తు, అక్కినేని గారిది ఒక ఎత్తు, రెండు కలిపినటువంటి ఆలోచన చాలా గొప్ప ఆలోచన సార్. అసలు ఈ ఈ ఆలోచన వచ్చినందుకే నేను మిమ్మల్ని మొత్తం యువకళా వాహిని గారిని, లంకా లక్ష్మణ్ గారిని, రామారావు గారిని, సారిపల్లి గారికి నేను నమస్కారం తెలియజేస్తాను. It is thought it great.
పుట్టినరోజు ఆత్రేయ గారు ఇవాళ ఆత్రేయ
అవును, ఇవాళ మే సెవెంత్ ఆత్రేయ గారి పుట్టినరోజు, మే సెవెంత్. లక్ష్మీనారాయణ గారు చాలా అద్భుతంగా అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి వ్యక్తి. అట్లాగే మామిడిపల్లి హరికృష్ణ గారు కూడా మనకు మొత్తం ఈ సభలో ఉన్న సారాంశాన్ని ఈ సభ
అశోక్ తేజ గారిని గురించి చెప్పారు. మాటల తూటాలతో ఆడుకునే శక్తి ఉన్నటువంటి మా సుద్దాల అశోక్ తేజ గారిని ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. తర్వాత డాక్టర్ పి రాజేంద్ర కుమార్ గారిని ప్రత్యేక ఆసనం మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ పి రాజేంద్ర కుమార్ గారు.
ముందుగా శాల్వాతో సత్కరించవలసిందిగా మామిడి హరికృష్ణ గారిని,
ఇట్లా వస్తే రాదు, అంత దూరం పోవాలరా? వద్దంటదా కెమెరా ఉంటే?
భిన్నమైన కథలు.
పూలమాలతో ఈనాటి సభాధ్యక్షులు సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావు గారు తలపాగాతోను అలాగే జ్ఞాపికను అందించవలసిందిగా ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు జస్టిస్ బి శేషసేనారెడ్డి గారిని కోరుతున్నాను.
సార్ కొంచెం కింద.
ఇది అయిపోయింది.
ఒక్క నిమిషం రామారావు సార్,
గురుగారు ఇచ్చేసింది.
ఒకసారి మీరు మధ్యలోకి రండి సార్ని మధ్యలోకి రండి.
సార్ రావాలా? సార్ మధ్య
రండి సార్.
హరికృష్ణ గారు ముందుకు రండి.
సార్ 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 నేను ఉంటాను, మీరు
రెడీ
రండి మేడం. సంధ్యావర్షిణి గారు, కుమారి సంధ్యావర్షిణి
మహాలక్ష్మి గారు రెడీ
రండి మేడం.
తల పెద్ద.
ready sir. Sir Ramarao sir ఇలా చూడండి.
వద్దు వద్దులేండి
రెడీ సార్.
రెడీ
సార్ కొంచెం చాలు.
రైట్
Thank you thank you.
సరియా.
సార్, మళ్ళీ కలుద్దాం. సతీష్ గారికి.
మమ్మల్ని వేదిక మీద పిలిపించి ఎంతో ప్రేమగా మమ్మల్ని ప్రోత్సహించినటువంటి సారిపల్లి కొండలరావు గారికి, అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి శేషశయన్ రెడ్డి గారు, వారు న్యాయమూర్తి, కానీ సినిమాలో ఒక పాటకి ఒక నటనకి ఉన్నటువంటి ఆ ప్రాధాన్యత.
రేవతి గారిని వేదిక మీదకి వచ్చి సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. రేవతి గారు.